ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కదా, ఈసారి కప్ ఎవరు గెలుస్తారంటారు? ప్రతి ఒక్కరూ లైఫ్లో ఒక్కసారైనా galli cricket ఆడే ఉంటారు. మేము కూడా చిన్నప్పుడు మా అపార్ట్మెంట్లో సెల్లార్లో ఒక మినీ ఐపీఎల్ ఆడేవాళ్ళం. హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? మా ఐపీఎల్ రూల్సే వేరు. బ్యాట్ తెచ్చిన వాళ్ళే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తారు. మా ఐపీఎల్లో బ్యాట్ తెచ్చినవాడు అవుట్ అనుకుంటేనే వాడు అవుట్, లేకపోతే అవుట్ కాదు. బ్యాట్ అంటే చెక్క బ్యాట్ అనుకొని పొరపాటు పడకండి. అపార్ట్మెంట్ మొత్తంలో ఎవడో ఒక్కడి దగ్గర ఉండేది చెక్క బ్యాట్, కానీ వాడు కూడా ఇంట్లో ఉండడు. సండే అయితే వాడు బయట ఎక్కడో ఆడుకోవడానికి బ్యాట్ పట్టుకొని వెళ్ళిపోయేవాడు. So plastic bat and plastic బాల్తోనే మా ఐపీఎల్ ఆడేవాళ్ళం. బ్యాటింగ్ కోసం జరిగినన్ని యుద్ధాలు రాజ్యాల కోసం కూడా జరుగుండవు. బాల్ రూఫ్కి తగిలితే సిక్స్, రూఫ్కి తగిలి క్యాచ్ పడితే మాత్రం అవుట్, స్తంభానికి తగిలితే ఫోర్, బయట రోల్ అయ్యి డ్రైనేజ్లో పడితే అవుట్. ప్లస్ బాల్ని కొట్టినవాడే డ్రైనేజ్లోంచి బయటికి తీసి వాష్ చేసి ఇవ్వాలి. వీటన్నిటితో పాటు పొరపాటున బాల్ ఏ బండికైనా తగిలి అద్దం పగిలితే మాత్రం ఆ ఐపీఎల్ సీజన్ ఆ రోజుతో ఎండ్కి వచ్చేసింది అని అర్థం. అంటే మా కోచెస్ అనగా మా అమ్మలు వచ్చి మా బ్యాండ్ వాయిస్తారనమాట. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఆడుకునేవాళ్ళం. మామూలుగానే అందరూ స్టేట్ ప్లేయర్స్లా ఫీల్ అయిపోయేవాళ్ళం. అదే ఒక నాలుగు సిక్స్లు కొడితే ఆ రోజు మ్యాన్ ఆఫ్ the match వాడే, మా టీంకి virat kohli, ధోని వాడే. కానీ భలే ఫన్ ఉండేదిలే. ఇలా మీరు ఐపీఎల్స్ ఆడే ఉంటారు కదా మీ ఇంట్లో. మీ galli cricket కబుర్లని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.